వచ్చానండి నేను, మీరు కూర వండుతుంటే చూడ్డానికి వచ్చానండి నేను.
నువ్వు చేసే పనే ఉన్నది అదే కదా, వెనకాల నుంచి వీడియో తీసేసుకుంటమే నీ పని, రెండో పని ఏమీ లేదు.
కెమెరామెన్ గంగతో రాంబాబుని నేను. కెమెరామెన్ కనకంతో సాజీద్.
కెమెరామెన్ వా? కెమెరామెన్ ఓకే.
కెమెరామెన్ గంగతో రాంబాబు చూస్తున్నావా?
ఏదో మాడిపప్పు అలా కాలుస్తావు, దోర దోరగా కాలుస్తావు.
ఏంది కనకం ఈరోజు స్పెషల్?
బీరకాయ టమాటా కర్రీ, బీరకాయ తొక్కుతోటి పచ్చడి, బీరకాయ తొక్కుతోటి దోశ.
దోశ.
అబ్బబ్బబ్బబ్బబ్బ ఏమి కమ్మగా ఉంటుందో చెప్పలేం.
బాబో
ఈ చట్నీ తింటే ఫస్ట్ నైట్ గుర్తొస్తుంది,
ఓరే నాయన, అబ్బో బాగుంది బాగుంది, స్మెల్ బాగుంది, స్మెల్ సూపర్.
ఎంత బాగుంటుందో. నువ్వు దగ్గరికి వచ్చాక ఎందుకు దగ్గరికి వస్తావు? చిరాకు
నీ దగ్గరికి ఏం రాలా, నేను కూర దగ్గరకు పోయినా.
కంపు నువ్వు దగ్గరికి వచ్చావు, వాసన వాసన.
ఛీ ఛీ ఛీ.
రావు రావే పిల్ల నా చేతి నిండా గాజులు చూసావా, ఆవు రావే పిల్ల నా నడుముగాని చూసావా చూసావా.
ఎంత పెట్టుకున్నావు గాజులు?
థర్టీ థర్టీ డజను థర్టీ.
డజన్ ముప్పై రూపాయలా?
నేను
బో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు థర్టీ అని. ఇంగ్లీష్ ఎప్పుడు నేర్చుకున్నావు?
అలాగా పుల్ల పెడితే నీకు ఈడో ఇవ్వటం చాలా తప్పు చేస్తున్నాను నేను.
నువ్వు థర్టీ అనగానే ఓ అబ్బో ఇంగ్లీష్ కూడా మాట్లాడుతున్నావు అనిపిస్తుంది.
మరి నీకు అన్నీ ఇంగ్లీష్లోనే మెసేజ్లు అన్నీ ఇంగ్లీష్లో చదువుతున్నాను బాబా మీ ఒట్టిగాని.
కూరని ఏమంటారు ఇంగ్లీష్లో?
కానీ
ఓయమ్మా భలే చెప్పిందిరా నాయన. ఇదేంది?
ఇది చట్నీ.
అయ్యో
నామే తగ్గు, నువ్వు నామే దగ్గు.
అయ్యో ఇయ్యంది బీరకాయ మీద తొక్కులేసినావు. బీరకాయ కోసం తొక్కులు.
తొక్కులు పచ్చడి, తొక్కులు పచ్చడి, దీన్ని తొక్కులు పచ్చడి అంటారు.
ఇది బీరకాయ పైన తొక్కు ఉంటుంది కండి, ఆ తొక్కుతో ఇదిగో బీరకాయ తొక్కండి ఇదంతా.
చింతపండు ఉన్నదమ్మా, చింతపండు, చింతపండు ఇదేమో దానికి పచ్చడికి చింతపండు, చింతపండు
ఇదిగో బీరకాయ తొక్కు, ఈ తొక్కుతో వండుతుంది చూడండి, ఏదో ఏదో పచ్చడి అంట తొక్కుతో. బీరకాయ తొక్కు పచ్చడి. ఏం పచ్చడి?
బీరకాయ తొక్కు పచ్చడి. ఓకే
బీరకాయ తొక్కు పచ్చడి వండుతుందండి కనకం.
ఏమండి ఏ వీడియో ఏం
ఓ
నువ్వు చాలా తెలివైనోడివి, నువ్వు చాలా తెలివైనోడు, నాకు అర్థమైపోయింది.
నేను తెలివైన కాబట్టి ఎంత దూరం వచ్చా. కొత్తిమీర కడగదు, తెంపిద్ది వేసిద్ది.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఇదిగో నేను నేను చెప్పినందుకు గడుగుతుంది.
ఇదేంటిది? ఇదేంటిది? నువ్వు చూడకపోయినా అలా అలవాటు గమ్మి ఇలా ఇలా కడిగి చేసేస్తాను నేను.
ఓ అమ్మ ఏంది కొత్తిమీర అంత వేసినావు?
ఓరి పిచ్చోడా, ఆ కొత్తిమీర అంతా ఏం చేసుకుంటావు మరి? నోట్లో పెట్టుకుని తింటావా నువ్వు?
అట్లానే నువ్వు అందులో వేసి టేస్ట్ మొత్తం పోగొడతావా?
కొత్తిమీర వేస్తే నాకు మళ్ళీ ఎందులో వేసిన టేస్ట్ సువాసన.
ఏదో ఒకటిలే వండు.
ఏదో ఒకట్లే అని అనుకో, నువ్వు తిన్నాక చూడు.
పూట పూట కడుపు నింపుకోవాలి కాబట్టి ఏదో ఒకటి తినాలి తప్పదు. ఇంకా నువ్వు వండింది తినాలి తప్పదు.
తినాలి తినాలి. నేను వండిందా కొన్ని జిల్లాలకు పేర్లు మాస్టర్ కొన్ని. ఎప్పుడు రా వీడు వచ్చిన కానించి ఏ రోజు రాకేష్ మాస్టర్ తలవని రోజు లేదండి బాబోయ్. అందరూ మీరు మర్చిపోయారా మర్చిపోయారా అని అడుగుతారు చూసారా, ఏ రోజు రాకేష్ మాస్టర్ ఐదు లక్షలు పట్టిపోయాడండి. నేను ఎవరితో చెప్పుకోను.
ఓరే నాయన, ఈ ఐదు లక్షల గోల నువ్వు చెప్పి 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 నాకు దిమాగ్ మొత్తం ఖరాబ్ చేస్తున్నావు నువ్వు. ఒకటే చెప్పొద్దురా నాయన. ఏంది మళ్ళీ
కొంచెం చాలనట్టున్నది.
కారం మండిపోద్ది అనుకుంటున్నావు నువ్వు. అక్క
నీ ముట్టి మండకుండా నేను చేస్తాను పచ్చడి.
నీకే మండేది, నాకు కాదు. ఆ మండు మంట మండుద్ది అంటావు.
నాకెందుకు మండుతుంది?
నీళ్ళు మంచినీళ్ళు, అదిగో ఇది ఇదిగో అది మంచినీళ్ళు మంచినీళ్ళు అంటావు, మంచినీళ్ళు మంచినీళ్ళు అంటావు.
నీకు మళ్ళీ దొంగ దగ్గు దగ్గను నేను, రియల్ దగ్గు దగ్గుతా. అమ్మ దీంట్లో కొంచెం చింతపండు ఇవి
అమ్మ చింతపండు అంటే అమ్మ పులుపు కావాలి ఆమెకి.
కొంచెం లైట్గా
పులుపు లేనిది అసలు తినదు. అన్నిటికీ పులుపే కావాలి ఆమెకి. పులుపు లేనిది ముద్ద దిగదు. దీంట్లో ఏం వండుతున్నావు?
రైస్.
ఓ అబ్బా వేడి వేడి అన్నం. ఇదేందో ఏళ్ళు పెట్టే అలవాటు. నూనె పోసినావు ఎంతకు దాంట్లో? కాలిపోతుంది అది. నూనె లేదు ఏం లేదు దాంట్లో. కొంచెం నూనె పోయి.
ఒరే పిచ్చుడా, ఇది ఇంకా తర్వాత తాలింపు పెట్టాలి. నాకేదమ్మా కర్రీ వండుతానికి? రావు రాయే పిల్ల నీ కోసము రంగుల రాట్నమని ఎక్కిస్తా
నెత్తి మీద పెట్టుకుంటే భలే ఉంటావు కనుక నువ్వు. అది ఎందుకో నిజం.
అంటే మళ్ళీ మర్చి తెప్పాలి నెత్తిమీద పెట్టుకోనా?
బొచ్చ లేదు, బొచ్చలు నువ్వు నెత్తి మీద పెట్టుకుంటే భలే ఉంటావు ఎందుకో.
నువ్వు చెబితే నేను చేయను, అస్సలు నేను చెయ్యను.
కామెడీ కామెడీగా ఉంటావు.
నువ్వు చెబితే నేను చెయ్యనమ్మా.
అదేంటిది?
కూర కర్రీకి నూనె. బాబోయ్ నా మీద పడిపోతాడు బాబోయ్. చి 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 చి. ఎక్కిస్తా.
కళ్ళజోడు కొంచెం కళ్ళకి దగ్గరకు పెట్టుకోమ్మా, కారం ఎక్కువ వేసావు.
जानवर
మళ్ళీ వచ్చిన నేను ఈసారి చేయి కాల్చుకుంటానో లేదో చూసి చేసుకుందాం.
ఓకే,
చెయ్యి కాల్చుకుంటా.
నీ నీ చెయ్యి తెగ అబ్బబ్బబ్బబ్బబ్బ ఏ టీవీ వీడియో కనేటప్పుడు గుర్తుంచి దాన్ని చెయ్యి తెగింది అని మీరు మీకు అందరికీ చెబుతుందండి ఇప్పుడు.
అవును, పెట్టుకుని నా చేయి మొత్తం కూల్చిపోయింది.
చాలా తెలివైన వాళ్ళండి బాబు అందరూ. ఎక్కడికి వెళ్తే అక్కడే వీడియోలో ఆడేసుకుంటున్నారండి బాబు. సాల్ట్ ఏదమ్మా? సాల్ట్ ఇదా?
సాల్ట్ సాల్ట్ కా హే?
సాల్ట్ ఈడు ఉంటుంది, ఇదిగోండి సాల్ట్ ఇది.
చింతపండు కూడా చేయండి.
మా మమ్మీకి అడగాలి చింతపండు.
నువ్వు అడుగు.
మమ్మీ
मच्छा पकड़ने का है रे।
ఏంది కనుక ఇదంతా రచ్చ రచ్చ చేస్తున్నావు, కూరలు చేస్తున్నావా లేకపోతే ఏం చేస్తున్నావు నువ్వు?
సాల్ట్.
ఏందో ఉప్పు కారం అన్ని దాంట్లో కలిపి నువ్వు.
నాకు నిన్ను చూస్తుంటే రెండు పచ్చిమిరకాయలు కూడా ఇస్తాను.
చింతపండు తీసుకోండి.
రెండు ప- నాలుగు పచ్చిమిరకాయలు తీసుకురా.
పచ్చిమిరపకాయలు అంట రెండు తీసుకో.
ఆ? मैं क्या मालूम?
రెండు పచ్చిమిరకాయలకి వెళ్ళమ్మా.
మిర్చి అంజు మిర్చి ఇదే ఏంటిది అది? ఓయ్ డింగ్ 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 అడింగ్ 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 ఏ షాబా షాబా ఏ బల్లే బల్లే.
ఏం పాడుతున్నావమ్మా నాయన, చిచ్చి.
मैं मैं कल लकड़ी था वो.
నాకు వంట చేయటం అంటే చాలా ఇష్టం అండి. ప్రతిరోజు రాకేష్ మిశ్రా గారు వంట చేసి నేను వాళ్ళని అలరించి మురిపించి లక్ష.
నేను ఇంత జ్యూస్ ఒక్క నిమిషంలో తాగుతా. ఇదిగోండి మీకు జీలకర్ర.
ఒరే, నువ్వు నాతో మాట్లాడుకో, నువ్వు నాతో మాట్లాడుకో.
జీలకర్ర.
వస్తే ఓ ఓ ఓ ఓ ఓ.
ఇంత జ్యూస్. మా మమ్మీ ఇది దోశ వేస్తారు కదా, దోశ.
ఒరే, నువ్వు నాతో నువ్వు మాట్లాడుకో. ఇందాక ఏమన్నావు నువ్వు? నువ్వు మాట్లాడుకురా నాతోటి.
సరే సరే.
ఏంటిది అది? జీలకర్ర.
నువ్వు అన్నీ ఆరాలు అడక్కో. ఒక టమాటాలు వేపించానండి. ఓకే, బీరకాయ కూర వండుతున్నాను. ఓకేనండి. నాకు ఇలా ఉంటే మహా మహా కోపం అన్ని చక్క చక్క.